అండి. హలో అందరికీ, మార్నింగ్ టు ఆల్ అండి. ఇదైతే శారీ అన్నమాట. సో బయటి వాళ్ళదే చీర ఇచ్చేసి చీరతోనైతే వాళ్ళ పాపకైతే ఒక లంగాను ఒక బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. హాఫ్ బ్లౌజ్ అనమాట, ఫుల్ బ్లౌజ్ కాదు. అయితే ఈ చీరను వచ్చేసి నేను ఫస్ట్గా మనకు చీరలోని అంచు ఉంటుంది కదా, ఫస్ట్ అంచు ముందర కట్టు చెంగు అంటారు కదా, సో అదేను ఈ పళ్ళు పార్ట్ పింక్, ఈ రెండింటిని కట్ చేసేసాను. ఎందుకంటే మనకు బ్లౌజ్కు ఇది యూజ్ అవ్వదు, అలాగే లంగాకి కూడా ఎక్కడైనా ఇది వస్తే బాగుండదు. అందుకనేసి ఈ కట్ చెంగు దగ్గర కొంగు దగ్గర రెండింటిని కట్ చేశాను. అయితే ఈ రెండు పార్ట్స్ను నేను కట్ చేశాను. మనకి ఇవి చీరలోనే వచ్చినాయి అయితే మళ్ళీ కుట్టడానికి అయితే బాగోదు, అందుకనేసి అయితే చీరను ఇలా 4 మడతలు వేసేసుకొని మనకి గుజ్జు ఎక్కువ కావాలనుకోవాలి కాబట్టి మనకి పట్టు లంగాకి గుజ్జు ఎక్కువ ఉంటే బాగుంటుంది. మన వాళ్ళు ఇచ్చిన కొలత లంగా చూసుకొని ఇది ఎంత పొడవు ఉందో చూసి కట్ చేసుకొని పైన నడుం పాటుకు వచ్చేసి నేను కింద పట్టే బార్డర్ పట్టే పెట్టేశాను. అలాగే వాళ్ళు కట్ వర్క్ లేస్ కూడా తెచ్చిచ్చారు కింద లంగాకి మొత్తం చుట్టూరా కుట్టేయమని. అయితే ఈ పింక్ క్లాత్ మనకి యూజ్ అవ్వదు, ఈ రెండు యూజ్ అవ్వవు. కాకపోతే డోరీస్కిను జుమ్కీస్కి సెట్ పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు మన లంగాకి వచ్చేసి ప్రిల్స్ ఎలా పెట్టాలి అంటే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి. సో టైలరింగ్ రాని వాళ్ళు అంటే అస్సలు రాని వాళ్ళు కాదు, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కొంచెం కొత్త వాళ్ళు ఉంటే కనుక ఇలా ఈ విధంగా సింపుల్గా కుట్టుకోవచ్చు. అయితే బ్లౌజ్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇక్కడ చూసారు కదా, నేను భుజం దగ్గర పఫ్ అనేది పిల్లలకు కదా పెద్దగా ఉంటే బాగుంటుంది అనేసి కొంచెం పెద్దగానే పెట్టాను. అయితే ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకున్నాను కదా, లైనింగ్ మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని మనం అస్సలు మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండింటిని కట్ చేసుకోవాలి. ఇక మిగిలింది మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇదన్నమాట. సో ఇది prince cut blouse. Boat neck పెట్టేశాను. ఫ్రంట్ బోట్ నెక్ పెట్టేసి ఫ్రంట్ సైడ్ ప్రిన్స్ కట్కి నేను సపరేట్ కట్ చేసుకున్నాను. మనకు ప్రిన్స్ కట్ ఎప్పుడైనా సపరేట్ ఉంటేనే ముందల ప్రిన్సెస్ కట్ అనేది షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో లేకపోతే కనుక బ్లౌజ్ అయితే అంత కుదిరినట్టు అయితే ఉండదు. అందుకనేసి చూసారు కదా, నేను ఇప్పుడు కట్ చేసేది ఫ్రంట్ పార్టే అనమాట. రెండు పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ అనమాట. ఇది సైడ్ షేప్ బెల్ట్లా వస్తుంది, అది ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇలా కనుక కట్ చేసుకొని కుట్టుకున్నారంటే మనకు షేప్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా.
ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి రెండు. అయితే ఇవి క్రాస్ ఇట్లా ఏమి ఉండవు. సో లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసుకునేటప్పుడే కొంచెం షేప్ అనేది చూసుకొని కట్ చేసుకోవాలి. అయితే హ్యాండ్ అయితే ఎలా కుట్టుకోవాలంటే హ్యాండ్కి వచ్చేసి ఫస్ట్ నేను లైనింగ్ పైన అటాచ్ చేశాను. లైనింగ్ పైన అటాచ్ చేసేసి కింద మెయిన్ క్లాత్ పెట్టేసి పైన లైనింగ్ పైనుంచి ఒక కుట్టు వేస్తున్నాను. లైనింగ్ పైనుంచి ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా ఇలా వేసేసుకొని మళ్ళీ రివర్స్ తీసేసుకొని పైన ఇంకొకటి వేసుకోవాలి. అయితే నేను ఈ మెయిన్ క్లాత్ పైన అయితే కుట్టేయడం లేదు, మనకి బార్డర్ పైన కుట్టేస్తే బాగుండదు కనుక లైనింగ్కి మెయిన్ క్లాత్కి మిడిల్లో వేసుకోవాలి స్టిచ్ అనేది. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో సైడ్ స్టిచ్ కూడా వేసుకున్న తర్వాత ఈ పఫ్ హ్యాండ్స్ అనేది మనకి చంక దగ్గర క్రాస్ తీసుకుంటాం కదా పఫ్ కోసం, సేమ్ యాజ్ టీజ్గా అక్కడి నుంచి పఫ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా, ఇలా ఈ విధంగా కుచ్చిళ్ళు పఫ్కు ఒక 6-7 అయితే పెట్టేశాను. ఎందుకంటే పిల్లలు కదా, పఫ్ బాగుంటే కుచ్చు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనేసి ఎక్కువగానే పెట్టాను నేనైతే. ఇలా ఈ విధంగా ఇటు సైడు అలాగే ఇటు సైడు రెండు సైడ్లు ఇలా పఫ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పఫ్ పెట్టుకుంటే మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ హ్యాండ్స్ వచ్చేసి, నాకు కూడా చాలా బాగా నచ్చాయి. సో నేను కూడా ఒక 2-3 బ్లౌజులకు అయితే పెట్టేసుకున్నాను ఈ హ్యాండ్స్ వచ్చేసి. సో ఈ హ్యాండ్స్ గురించి కటింగ్ స్టిచ్చింగ్ కావాలనుకుంటే ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను కటింగ్ అలాగే స్టిచ్చింగ్ కూడా పెడతాను. సో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఒక వీడియో, కావాలనుకుంటే చూడొచ్చు. ఇలా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దాన్ని ఇలా చేసుకుంటే మనకి పఫ్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా. అయితే ఈ పఫ్కు కింద బార్డర్ కూడా ఇప్పుడు లంగాకి మనం కట్ వర్క్ లేస్ వేసాం కదా, బ్లౌజుకి కూడా అదే లేసు హ్యాండ్స్కి వేసుకుంటే బాగుంటుంది. అందుకనేసి లేస్ కూడా పైనుంచి జాయిన్ చేసేసాను. లేస్కి పైన ఒక స్టిచ్ వేసుకొని కింద మనకి కట్ వర్క్ వచ్చింది కదా, సో సేమ్ ఆ కట్ వర్క్ డిజైన్ ఎలా ఉందో అలా స్టిచ్ వేసుకుంటే లేస్ అనేది స్టిఫ్గా ఉంటుంది, హ్యాండ్కి లేసినట్టయితే అనిపించదు. ఇలా ఈ విధంగా కుట్టేసుకుంటే హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగుందో. సో దీనికి కాంబినేషన్ పింక్ లెహంగా వేసుకోవాలి, సో అద్దరిపోతుంది అంతే, రాణి పింక్. సో ఇదనమాట హ్యాండ్ డిజైన్ వచ్చేసి. అయితే ఇది ఫ్రంట్ నెక్ నేను కుట్టేసుకున్నాను, బోట్ నెక్ ప్రిన్స్ కట్. చూడండి షేప్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇదనమాట ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇది టెంపుల్ డిజైన్ అనమాట. సో కిడ్స్ కాబట్టి చిన్నగా నెక్ అయితే పెట్టాను, సూపర్గా వచ్చింది. పైన ఒక బటన్ పెట్టేసుకొని కింద ఉక్సులు కాజాలు వేసేసుకుంటే సరిపోతుంది మనకి. ఫైనల్గా మనకి లెహెంగా బ్లౌజు రెండు కంప్లీట్ అయిపోయాయి. చూడండి ఇది వచ్చేసి సో కుచ్చులు కానీ నడుము పట్టి కానీ ఎంత నీట్గా వచ్చాయి చూడండి. సైడ్కి అయితే ఇలా జుమ్కీస్ పెట్టేశాను, డోరీ పెట్టేసి. మనకి ఫస్ట్లో కట్ చేశాను కదా చీరది కొంగు అంచు, దానితోనే డోరీస్ పెట్టేశాను. సో ఇలా కట్ వర్క్ లేస్ వేశాక లంగాకైతే చాలా లుక్ వచ్చిందండి. చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా మనకి కట్ వర్క్ లేస్లు వచ్చేసి, శారీలా కూడా బాగుంటుంది. అయితే బ్లౌజ్ కూడా చూసేయండి ఎలా ఉందో. నాకు బ్లౌజ్ అయితే భలేగా నచ్చిందండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్స్ కట్ ఎంత బాగా వచ్చిందో, షేప్ కూడా కరెక్ట్గా, హ్యాండ్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. రాణి పింక్ కదా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఎంత బాగుంది చూడండి. నెక్ వచ్చేసి చాలా బాగా వచ్చింది నెక్ కూడా. ఉక్సులు కాజాలు వేసేసుకుంటే బ్లౌజ్ ఇంకా అద్దరిపోతుంది అంతే అసలు. ఒక బటన్ కుట్టేశాను వెనకాల. ఫైనలీ ఇదండి లంగా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్. లైక్ చేయడం మర్చిపోకండి.